Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నిన్నటి వీడియోలోని నేను వీవింగ్ the Chirakkal weavers అనేటటువంటి వీవింగ్ మిషన్ది తాలూకా అంతా చూపించాను కదా, లోపల ఇన్నర్ అంతా ఎలా ఉంటుందని. ఇప్పుడు బయట స్టోర్ ఉంది. సో అది ఎక్కడ ఉంది, దాంట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ ఎలా ఉంటుంది అనేటటువంటిది ఈరోజు వీడియోలో చిన్నగా షేర్ చేస్తున్నాను. సో ఇది ఫైనల్గా అంతా కూడా మిషన్స్ ఇలా ఉంటాయి, మొత్తం అంతా హ్యాండ్మేడే ఉంటుంది. దీని నేమ్ వచ్చేసి చిరక్కల్ వీవర్స్, కన్నూరులో ఉంది. ఇలా చాలా ఉన్నాయి కన్నూరులో. నాకు చూడదగినటువంటిది అందుబాటులో ఉన్నటువంటిది ఇది ఒకటే కనుక దీనికి వెళ్ళి మీకు చూపిస్తున్నాను. చాలా వరకు శారీస్, లుంగీలు అన్నీ కూడా ఇక్కడ ఇలాగా తయారవుతాయి అన్నమాట మనకి. సో దానికంటే ముందు మీకు దారం ఎలా తయారవుతుంది అనేది కూడా చూపించాను. ఇదంతా కూడా చిన్న మనకి వాళ్ళ మ్యూజియం టైప్లో ఉండింది ఒక ఎంట్రన్స్లో, దానికి అది మాత్రం చూపించాను. ఇది వాళ్ళ వచ్చినటువంటి మూమెంట్ అవిని. అండ్ ఇది మనకు బయట ఇలా ఉంటుంది బోర్డు, అందుకే నాకు ముందు రోజు కనిపించలేదన్నమాట. సో ఫైనల్గా మనం స్టోర్లోకి వచ్చేస్తే స్టోర్లో మొత్తం టవల్స్, తర్వాత బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్, చిన్నపిల్లలకి ఫ్రాక్స్, తర్వాత మనకి బ్యాగ్స్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. నేను పోచంపల్లి వెళ్ళినప్పుడు వీడియోస్ షేర్ చేశాను, సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి అక్కడ ఎలా ఉండిందో. బట్ డైరెక్ట్గా వీవింగ్ మిషన్ దగ్గర తీయలేదు, బట్ చాలా వరకు నాకు అక్కడలాగే అనిపించింది. అండ్ ఇక్కడ వాళ్ళ శారీస్, ధోతీస్ అవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటాయి కనుక ఆ డిఫరెన్స్ ఉందో కూడా ఇక్కడ కనిపించింది. బట్ కాస్ట్ చూస్తే కొంచెం ఎక్కువే అనిపించింది నాకు. ఒక డోర్ మ్యాట్ ఏదో చూసాను, అదొక్కటే నాకు దగ్గర దగ్గరగా ఫోర్ ఫిఫ్టీ ఎంతో చెప్పారు. శారీ త్రీ థౌజండ్ ఎంతో చెప్పారు. అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి మనకు ఉన్నాయన్నమాట. సో ఇది మొత్తం స్టోర్ అంతా కూడా బయటే ఉంటుంది. ముందుని మీకు నేను ఎంట్రన్స్లో ఉండేటప్పుడు వే వెళ్ళేటువంటిది వేరు, ఈ స్టోర్ అనేటటువంటిది రెండు వేరు వేరుగా ఉంటాయి. సో ఇక్కడ మనకి చూపిస్తున్నారు నేను అన్ని డిఫరెన్సెస్ కాను. ఇలా తాళ్ళలో ఉంటాయన్నమాట క్లాదింగ్ అంతాను. సో అదంతా కూడా చూపిస్తున్నారు ఇక్కడ. సో ప్రైజెస్ కూడా చెప్పాను కదా, చాలా వేరియేషన్ ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది అనేటటువంటిది. ఎక్కువ బల్క్లో తీసుకుంటే తక్కువ పడుతుంది, మీరు సింగిల్ సింగిల్గా తీసుకుంటే ఎక్కువ పడుతుంది, చాలా ఎక్కువ ఉంటుంది ప్రైస్ అని చెప్పాను అన్నారు. నేను ఇక్కడ బెడ్షీట్స్ కూడా చూసాను. ఇదిగోండి, ఇది ఒక్క డోర్ మ్యాట్ అనుకుంటాను. ఇది ఇది వచ్చేసి నాకు ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, చూసాను ఫైనల్గా అయితేను. తర్వాత చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అది చూపిస్తాను, ఇక్కడే ఒకటి తీసినట్టున్నాను. ఇదిగోండి, ఇలాగా వాళ్ళే స్టిచ్ చేసేస్తారు మనకు అక్కడ. సో ఇది టోటల్గా అవుట్లెట్ తాలూకా వ్యూ. సో ఇది టోటల్గా అవుట్లెట్ తాలూకా వ్యూ ఎలా ఉంది అనేటటువంటిది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. లాస్ట్ వీడియోలో షేర్ చేయలేనటువంటివి ఇక్కడ షేర్ చేశాను అనమాట. స్టోర్ది ఒకటే ఇక్కడ వీడియో షేర్ చేసుకోవడం సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది కూడా చాలా వాల్యూ అయినటువంటిదండి, నాకు చాలా వాల్యూ అయినటువంటిది. సో ఆ లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. So do please like, share and subscribe my channel. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు ఉంటాను.